తెలియదు కూడా నేను ఎవరితో మాట్లాడాలని నేను అనుకోవట్లేదు నేను ఒంటరిగా పోరాటం చేస్తున్నాను ఒంటరి పోరాటం చేస్తూనే అడుగుతున్నాను నేను ఎక్కడ ఆడపడుచున్నా నిలబడతానన్న పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడుని ఒక్కరిని అడుగుతున్నాను నేను నాకు న్యాయం జరిగేలాగా చెయ్యండి నాకు అందగా నిలబడండి నేను ఒంటరి మహిళను ఇద్దరు పెట్టుకొని పెట్టుకోనున్నాను నాకు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అతను ఎవరిని పంపించి నన్ను చంపిస్తాడో నాకు తెలియదు నేను చనిపోయినా కూడా నన్ను మనం చంపేసినా కూడా నా బిడ్డలకు న్యాయం జరిగేలాగా చెయ్యాలని చెప్పి చేతులు నేను అర్థిస్తున్నా నేను అందరినీ దయచేసి రాజకీయంలో ఎవరైనా సరే నాకు న్యాయం జరిగేలా చేయండి ప్రజలు చేస్తారా అది పోలీసులు చేస్తారా మీడియా చేస్తారా అది నాకు న్యాయం జరిగేలాగా చేయాలని చెప్పి నేను అందరినీ అర్పిస్తున్నాను చెక్ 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 వెయిట్ దౌర్జన్యానికి నిదర్శనమేండి రెండు మేడం ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు